బీరకాయలు, టమాటాలు, వంకాయ, ఉల్లిగడ్డ, తాజా తాజా కూరగాయలు. అబ్బో, నర్సవ్వ కూడా స్టైల్కి వచ్చిందమ్మా. చూసిండ్రా ఊళ్ళ? నర్సవ్వ రీల్స్ చూసుకుంటా వాకిలు ఊడుస్తుంది. మామూలు సుఖం రాలేదు. మా నర్సన్న మంచి ఫోన్ ఇప్పించిండు.
ఏ, నేను రీల్స్ ఎందుకు చూస్తానే? పొద్దు పొద్దున్నే వంకాయలు ఎట్లా కిలోన్నాయా అని గుల్గుల్ల కొట్టి చూస్తున్నా. టమాటాలు ఎట్లా కిలోన్నాయి, వంకాయలు ఎట్లా కిలోన్నాయి, బీరకాయలు ఎట్లా కిలోన్నాయి అని గుల్గుల్ చెప్తది రోజు నాకు.
గుల్గులేందవ్వా? ఓ, <laughs> గుల్గుల్ అంటే గూగుల్ను గుల్గుల్ అంటున్నావు. గుల్గులేందా అని నేను పరిశాన్ అయినా.
ఆ, గదే గుల్గులు. ఈ రోజు బంగారం రేట్ ఎంత అని అడిగితే చెప్తది, కూరగాయల రేట్లు ఎంత అని అడిగితే చెప్తది. రోజు నాతో మాట్లాడుతది. పొద్దుగాల లేచి నుంచి పొద్దుమికే దాకా అన్నీ అడుగుతున్నా నేను. ఇక వంటలు ఎట్లా చేయాలనేది కూడా నేర్చుకుంటా.
<laughs> మంచిగా కొనిచ్చిండు నీకు నర్సన్న. ఇవన్నీ తెలుసుకోనికి నా పెండ్లాము వాళ్ళని వీళ్ళని అడుగుడెందుకు? బంగారం రేటు, కూరగాయల రేట్లు, పట్టు చీరల రేట్లు అన్నీ తెలుసుకోవాలని కొనిచ్చినట్టున్నాడవ్వ నీకు.
వంకాయలు ఎట్లా కిలిస్తున్నావు చెప్పే.
వంకాయలు 80 రూపాయల కిలో అవ్వా.
హలో గూగుల్, కేజీ
నర్సక్క, కేజీ వంకాయలు 80 రూపాయలు.
అబ్బో, భలేగా చెప్తుంది నర్సా. నిజంగా నీ పేరు కూడా తెలుసు దానికి.
<laughs> మరేమనుకున్నావే, నా పేరు కూడా తెలుసు, అన్ని తెలుసు దానికి. రోజు అడుగుతుంటా, నాకు రోజు చెప్తుంటది. ఇది నా ఫ్రెండ్ అయిపోయింది. చూడు, గూగుల్కు కూడా తెలుసు 80 రూపాయలకు కేజీ అని. నువ్వు చెప్పినట్టే గూగుల్ చెప్పింది. నన్ను ఎవ్వరు మోసం చేయలేరు. నేను అన్ని విషయాలు గూగుల్ని అడిగి తెలుసుకుంటా.
నాకు కూడా ఓ గూగుల్ ఫ్రెండ్ అయితే బాగుండవ్వా. నేను కూడా కొంటా గూగుల్ని. భలే ఫ్రెండ్ దొరికిందవ్వా నీకు, గూగుల్ ఫ్రెండ్. నాకు కూడా ఓ ఫ్రెండ్ని చేసుకుంటా, నేను ఫోన్ కొంటా.
నువ్వు కూడా సీరియళ్ళు, ఫోన్లు అన్నీ చూడొచ్చే, సినిమాలు కూడా చూడొచ్చు. అందుకే ఇక నా మొగుడు నాకు ఫోన్ కొనిచ్చిండు. నేను టీవీలో చూస్తేనే లేను, ఇక ఫోన్లోనే చూస్తున్నా సీరియళ్ళు. సీరియల్ పెట్టని చెప్తే కూడా పెడుతుంది గూగుల్.
అవునా అవ్వా? నా కూరగాయల దంద మానేసి ఇక నేను ఆ ఫోన్ పట్టుకొని తిరగాలి.
ఏడైతుందవ్వా నాతోని? నువ్వంటే ఇంటికాడ అన్ని పనులు చేసుకొని ఇక టీవీ చూసుకుంటా కూసుంటావు, సీరియల్ చూసుకుంటా కూసుంటావు. నాకు చేస్తేనే కడుపులోకి వస్తుందాయే. వంకాయలు, ఆలుగడ్డలు, టమాటాలు, చిక్కుడికాయ రావాలమ్మా, రావాలి, తక్కువ ధరకే. కూరగాయలు కొనే తక్కువ, ఈమె పయంగాలు ఎక్కువ. ఫోన్ చూసుకొని మురిసిపోతున్నది ఇక. మొగోడు లేక లేక ఒక ఫోన్ కొనిచ్చిండు. కోతికి బెల్లం ముక్క దొరికినట్టు ఈ ఫోన్ ఈమెకు దొరికింది. ఇక 24 గంటల గూగుల్తో మాట్లాడుకుంటా పనులు చేస్తున్నది. పిచ్చి నర్సా. రావాలమ్మా, మందు కొట్టని, పురుగు పట్టని తాజా తాజా కూరగాయలు, పోతే దొరకాయి తాజా తాజా కూరగాయలు. రావాలే అమ్మలు, అక్కలు.
ఈ సుధ దగ్గర ఏమన్నా ఉన్నా అదే గతి గతి ఉన్నట్టు బిల్డప్ చేస్తున్నది కానీ ఏం గతి లేనట్టున్నది. అడ చూస్తే అర్థమైతే లేదా? ఎంతమంది వచ్చిర్రే? తింపి కొడితే ఒక 20 మంది కూడా రాలేదు. ఓ ఇక ఫంక్షన్ చేస్తా, ఓ ఇక ఫంక్షన్ చేస్తా అని 4-5 రోజుల ముందే వచ్చి చెప్పే. రాజకు లతకైతే ఒక 15 రోజుల ముందు నుంచే షాపింగ్లట. చిన్నగా చేయకపాయమ్మ ఫంక్షన్. తింపి కొడితే 50,000 కూడా ఖర్చు కాకుండా వచ్చి ఫంక్షన్కి. మీద అడావుడి లోపల లొడలొడనే ఉన్నట్టున్నదే పెద్దమ్మ. అసలు లత రాజా తప్ప అందులో దింపేటోళ్ళు ఎవ్వరు లేరు. వీళ్ళిద్దరే దింపుతున్నారు ఇక ఆడికి నీడికి, ఈడికి నాడికి. ఏమున్నది, వాడు ఏం పని చేస్తాడు అసలు? ఏం పని చేస్తాడో కానీ ఆడోళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. ఆ పెళ్ళాన్ని పట్టుకునే తిరుగుతున్నాడు ఆడికి ఈడికి. ఆ పెళ్ళాం కొంగు పట్టుకునే తిరుగుతున్నాడు. దేశంలో లేని పెళ్ళాం వీడికే ఉన్నట్టు. అబ్బాబాబాబా, వచ్చి నుంచి చూస్తున్నా పెళ్ళాం ఇక ఓగుడే, ఇక ఓగుడే, ఇక ఓగుడే, మామూలుగా ఓగుడక పాయే. చూసినావా పెద్దమ్మ నువ్వు? రాజన్న లత ఇద్దరు కలిసి బంగారు గొలుసేసిరు అని మెడల. ఇంతకు ముందు ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటా నువ్వు చూస్తే మళ్ళీ ఏమంటావో అని నువ్వు ఇక్కడ రాగానే అక్కడ గొలుసు మెడలేసిర్రు. నాకు తెలిసే, నాకు తెలియకుండా చేద్దామని అనుకుంటారు వీళ్ళు, కానీ అన్నీ బయటపడతాయి. ఎందుకు బయటపడాయి? వీడు ఆస్తంతా కరిగిచ్చి పెండ్లాం ఎట్లా ఆడిస్తే అట్లా ఆడుతున్నాడు సొంకంలాగా. పెండ్లాం మాటనే ఇక జవ దాటడు. ఆ చీరలు తెమ్మంటే చీరలు తెస్తాడు, నగలు తెమ్మంటే నగలు తెస్తాడు. ఇక వేరేళ్ళకి పెడదాం పా అంటే ఇక ఉర్రుమంట ఉరుకుతాడు ఇక సంకలు వేసుకొని. ఏం సంసారమో ఏమో, అది వచ్చిన నుంచి సగం సంసారం సత్రులు చేసిందే.
అమ్మా సుష్మా, మీరిద్దరు ఫోటోలు దిగలేనట్టున్నారు కదా, తినుడైతే ఫోటోలు దిగుండి మరి.
మేము దిగితే ఎందుకు, దిగకపోతే ఎందుకురా? నీ పెండ్లాం నువ్వు దిగిపోండి. వచ్చి నుంచి చూస్తున్నా అన్నయ్య, ఒక్కసారైనా ఇటు రండమ్మా ఇక ఫోటో దిగుండి అన్నవా? తిందురు పండమ్మా అని అన్నవా? నువ్వు నీ పెండ్లాము మీదే ఫంక్షన్ అన్నట్టు అటు ఇటు అడావుడి చేస్తున్నారు. మమ్మీని ఎందుకు పట్టించుకుంటావు నువ్వు? చెల్లెల్ని ఎందుకు పట్టించుకుంటావు అని.
అమ్మా సుష్మా, ఒక దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని బతిమాలకూడదు. మనమే వెళ్ళి వాళ్ళ దాంట్లో కలిసిపోయి మంచిగా ఫంక్షన్ వచ్చినామా, సంతోషంగా వాళ్ళని సంతోషపెట్టినామా, మనం ఏదైనా గిఫ్ట్ ఇచ్చినామా, తిన్నామా, సంతోషంగా సెండ్ ఆఫ్ చేసినామా అన్నట్టు ఉండాలి.
కానీ ఈడికి వచ్చినాక కూడా పంతాలు పట్టింపులు ఏంటమ్మా? నన్ను తినమనలేదు, ఫోటో దిగమనలేదు, అది ఇది అని ఎందుకమ్మా ఒక దగ్గరికి వచ్చినప్పుడు?
అవురా, మేము ఏం చేసినా కూడా నీకు తారీపు కనబడుతుందిలే. నీ పెళ్ళాం చేస్తేనేమో మంచిగా కనబడుతుంది, సుందరంగా కనబడుతుంది. అయ్యే మేమేం చేసినా కూడా కొట్లాట పెట్టుకోనికి గొడవలు పెట్టుకోనికి వచ్చినట్టుగానే ఉంటుంది. నీ పెళ్ళామే మంచిగా పో, పెళ్ళాం దగ్గరికి పో, పిలుస్తున్నట్టున్నది కదా.
ఒకరి ఇంటి దగ్గరికి వచ్చినాక కూడా పంతాలు పట్టింపులు వద్దమ్మా, ఇంటి దగ్గర మాట్లాడుకుందాం ఏదైనా ఉంటే. ఈడికి వచ్చినాక కూడా నీ పెళ్ళాంతో కొంగు పట్టుకొని తిరుగుతున్నావంటే నా పెళ్ళాం దగ్గర నేను ఉండకపోతే మరి ఇంకెవరు ఉంటారు? మంచిగా పెళ్ళాంతో మంచిగా ఉండడం కూడా తప్పేనా అమ్మా? ఇంటికాడ అట్లనే మాట్లాడుతున్నారు, బయటకు వస్తే అట్లనే మాట్లాడుతున్నారు. అది నా పెళ్ళాం కాక పరాయోని పెళ్ళామా ఏంటి? విచిత్రంగా మాట్లాడుతున్నారు.
అంతే లేరా, పెళ్ళాం వచ్చినాక తల్లేమో అల్లమవుతుంది, పెళ్ళామేమో బెల్లమవుతుంది. మమ్మల్ని నువ్వెందుకు పట్టించుకుంటావు? పో పో, ఎందుకు అనవసరంగా ఒక దగ్గరికి వచ్చినాక నాతో వాదన ఎందుకు వాదిస్తావు? తిన్నాము పోతామిగ.
సరే, ఆ తిండి అయినా పూర్తిగా తిని వెళ్ళండి మరి.
చూడు పెద్దమ్మ, అన్న ఎంత మారిపోయిండో. నీకు ఇదొక్కటే ఉదాహరణ కనిపిస్తలేదా? పెళ్లి కాకముందున్న రాజా, ఇప్పుడున్న రాజా ఎంత తేడా ఉన్నాడు. అమ్మ అమ్మ అని ప్రాణం ఎల్లగొట్టుకునే రాజానైనా అసలు పెళ్ళైన తర్వాత ఎంత ఘోరంగా మారిపోయిండు. అసలు పెళ్ళాంకి ఇచ్చిన విలువ తల్లికి ఇయ్యట్లేదు. అసలు ఏ దాంట్లో అయినా ఇంపార్టెంట్ పెళ్ళాం అయిపోయింది వాడికి. చూస్తున్నా చూస్తున్నా రోజు రోజుకి వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఎక్కడ పులి స్టాప్ పెట్టానో అక్కడ పులి స్టాప్ పెట్టాలి. సరైన మార్గము మనకు దొరకట్లేదు. దొరికితే మాత్రము అక్కడే పులి స్టాప్ పెడుతుంటాం కదా. ఒక్క విషయంలో అసలు మ్యాటర్ తెలియట్లేదు పెద్దమ్మ. అది మంచిగా ఇరుక్కుంటుంది. అసలు నాకు కొంచెం అంత ఇన్ఫర్మేషన్ తెలిసింది, మిగతాదంతా తెలుసుకోవాలి అంటే ఎవరిని కలవాలి ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. తెలుసుకుంటాను ఈ 2-3 రోజులల్లా. అది దేంట్లోనో ఒక దాంట్లో ఖచ్చితంగా ఇరుక్కుంటుంది. ఆ ఇరుక్కున్నది నేరుగా వచ్చి రాజన్నకే చూపిస్తాను. మొత్తం బయట పడిపోతుంది దాని బండారం అంతా. దాన్ని ఇరికించేది ఏదైనా సరే భూతద్దంలో వెట్టైనా సరే వెతుకు, మంచిగా పట్టుకుందాం. ఏదైనా వీక్నెస్ పాయింట్ ఖచ్చితంగా దొరకాలే, అది నా చేతిలో అయిపోతుంది. నిర్ర నిలుగుతున్నది కదా, అదంతా దాని మొగని అండ చూసుకొని నిలుగుతున్నది. అది ఏడ పోయినా కూడా అత్తను కనీసం పలకరించట్లేదు. మంది ముంగట ఎంత ఇజ్జత్ పోయినట్టు అనిపిస్తుంది నాకు. కోడలు చూడు ఎట్లున్నది, అత్త చూడు ఎలా ఉందని. అది నగలు దిగేసుకొని పట్టు చీరలు కట్టుకొని తిరుగుతుంది. ఇక మొగడు అండ ఉంది కదా, ఆగుతలేదు. దాని అండ పోవాలి, వాడు నేను చెప్పినట్టు వినేటట్టుగా చేసుకోవాలి. కొన్ని రోజులు ఓపిక పట్టు పెద్దమ్మ, నేను వెళ్ళేలోగా దాన్ని మొత్తం చరిత్ర తెలుసుకుంటా కదా. తెలుసుకొని నీకు ముందట పెడతా, అప్పుడు నువ్వేం చేస్తావో చెయ్యిగా.
అగో ఎవడాడు స్వీటీని పలకరిస్తున్నాడు? ఇది కూడా వాడితో మాట్లాడుతున్నట్టుగుంది. అమ్మో అమ్మో, ఇది నన్ను ఆగం చేసేటట్టున్నది. ఇది నాతో మాట్లాడకుండా నన్ను దూరం పెడితే ఏమో అనుకున్నా. ఎవడో అడ్డంగా దీన్ని బుక్ చేసుకున్నట్టున్నాడు. ఓరి దేవుడు, నాకు అన్యాయం చేసిరా దేవుడు. దీన్ని నమ్ముకోనున్న నేను, దీన్ని ఎగరేసుకుపోయేటట్టున్నాడు ఏమో వీడు.
దేవుడా, లవ్ లవ్ అని నా జీవితాన్ని మొత్తం పాడు చేసుకుంటే కదరా దేవుడా. స్వీటీ, ఓ స్వీటీ, ఇంకా వానమైకంలోనే ఉందా ఇది? వసే స్వీటీ. ఆ బాలు చెప్పు. బాలు చెప్పు ఏంటే? ఎవడు వాడు? ఎవడు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? చెట్టు మీద ఉన్న ఫ్లవర్స్ నీ షోలో పెట్టిపోయినాడు ఎవడు అని అడుగుతున్నా. ఒరే బాలు, ఏం మాట్లాడుతున్నావురా? వాడెవడో ఏమో నాకేం తెలుసు. ఇంతకు ముందు కూడా ఒకసారి అట్లనే చేసిండు. ఇప్పుడు నేను వచ్చి చెట్టు కింద నిల్చొని ఉన్నా, ఆ ఫ్లవర్స్ అన్ని నా మీద పడేటట్టు ఊపిపోయిండు. వాడు నాకు తెలీదు, నేను వాడికి తెలీదు. దానికి నీ అనుమానం ఏంటిరా? నా తొక్కలో అనుమానం. నిజంగానా? వాడెవడో నిజంగా నీకు తెలీదా? నిజంరా బాబు, వాడెవడో నాకేం తెలుస్తుంది? నేను చదువుకోవడానికి వచ్చిన, నీలాగా జూలై తిరుగులు తిరగట్లేదు. అంటే నేను జూలై తిరుగులు తిరుగుతున్నా అని ఇండైరెక్ట్గా అంటున్నావా? ఇండైరెక్ట్గా అనడం ఏందిరా, నేను డైరెక్ట్గానే అంటున్నాను. నీకు చదువు మీద ధ్యాస లేదు. క్లాసులు ఎగ్గొట్టి బయట కాలేజీ బయట తిరుగుతూ అమ్మాయిలకు సైట్ కొడుతూ ఉండడమే కదా నీ పని, ఇంకేం చేస్తావు? తప్పుకో, నేను పోవాలి. నాతో మాట్లాడితే ఏమవుతుందే? నేను మాట్లాడడానికి రాగానే నన్ను తప్పించుకొని వెళ్తున్నావు ఏంటి? అప్పుడున్న ప్రేమ ఇప్పుడు లేదేంటి నా మీద? కొత్త కొత్త అలవాట్లు ఏమైనా నేర్చుకుంటున్నావా? కొత్త కొత్త అలవాట్లు కాదురా, నువ్వే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు. చదువు లేకుండా తిరుక్కుంటూ మళ్ళీ నన్నే అంటున్నావు. చదువు లేని మొద్దుని, ఉద్యోగం లేని మొద్దుని నేను పెళ్లి చేసుకొని రేపు కష్టపడలేను. అందుకే నిన్ను తప్పించుకొని తిరుగుతున్నాను. నువ్వు నాకు అవసరం లేదు. ఇంతే మామ, చదువు లేని వాళ్ళను, ఉద్యోగం లేని వాళ్ళను ఏ అమ్మాయిలు కూడా దేకరు. మీరు నాలాగా అవ్వకండి మామ, చదువుకోండి మంచిగా. చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించండి మామ. ఎలా చేస్తుంది చూడు నా స్వీటీ. నన్ను ఒకప్పుడు ఎంతగా ఇష్టపడ్డ స్వీటీ నన్ను చీ కొడుతుంది. ఎందుకంటే నాకు ఉద్యోగం రాదు రేపు, చదువు డుమ్మగొట్టి తిరుగుతున్నాను కదా, అందుకని నన్నుగా ఇష్టపడ్డ స్వీటీ నాకు కావాలి. అప్పట్లో నేనంటే ఎంతగా ఇష్టం ఉండేది నా స్వీటీకి. నేనే దాన్ని పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు అది. ఎందుకంటే పెద్ద పెద్ద కాలేజీల్లో చదువుతుంది అది, పెద్ద పెద్ద ఫ్రెండ్స్ ఉన్నారు దానికి, అందుకే నన్ను పట్టించుకోవట్లేదు. ఇలా అయిపోయింది నా బతుకు.
వీడియో చూస్తారు కదా ఫ్రెండ్స్, చూసినాక జర లైక్ కొట్టకుండా వెళ్ళిపోకండి. జర లైక్ కొట్టి మమ్మలను సపోర్ట్ చేయండి. ఇక మరి వీడియో చూస్తున్నారు కానీ లైకులు కొడతలేరు దోస్తులు. లెంత్ తక్కువ అవుతుందని అలుగుతున్నారా ఏమి? జర బిజీ ఉండడం వల్ల లెంత్ తక్కువ ఉంటుంది. ఏమనుకోకుండా పెద్ద మనసు చేసుకొని జర లైక్ కొట్టుండబ్బా. మంచి మంచి కామెడీ వీడియోలు చేస్తున్నాం మేము. పెద్ద మనసు చేసుకొని మీరు లైక్ కొడతారు, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్.